ఐదో అంశం, సీఎం సెక్రటేరియట్కి రావట్లేడని మాట్లాడినాం. అది మీరు, అది కేసీఆర్ కుమారుడు కేటీఆర్ సీఎం సెక్రటేరియట్కి వచ్చేదాని గురించి, సీఎం ప్రజాపాలన అందించేదాని గురించి ఇక నువ్వే మాట్లాడితే ఇక ఎవడే వేరే వాళ్ళకి అవకాశం ఏముంటుంది మాట్లాడనీకి? ఇక ఎవరి గురించి మాట్లాడాలి ఇప్పుడు మనం? చిట్ చాట్ పెట్టుకున్నావు, ఏదైనా మంచి అంశం మాట్లాడేది ఉండే, తెలంగాణ సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చేది ఉండే. ఇలా తెలంగాణ సమాజంలో ఆ హయాంలో సాయుధ రైతాంగ పోరాటంలో వేల మంది బలిదానాల మీద ఆ రోజు సర్దార్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వచ్చి ఆ రోజు మనకు స్వేచ్ఛావాయులు ఇచ్చే ప్రయత్నం చేసి భారతదేశంలో కలిపారు. 1600 మంది బలిదానాలతోటి, నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెలంగాణను మీ చేతిలో పెట్టి తెచ్చి మీ హయాంలో 10 ఏళ్ళు ఏం చేసిరో మాట్లాడేది ఉండే, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందో మాట్లాడేది ఉండే. ఒక్క అంశమన్నా నువ్వు ఇలా పెట్టిన అంశంలో నీ సైకాలజీ అర్థమవుతుంది. నీ సైకాలజీ, నువ్వు మాట్లాడిన అంశాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెక్రటేరియట్కి వస్తలేడు, ప్రజాపాలన అందిస్తలేడు, డ్రగ్స్ గురించి నువ్వు మాట్లాడింది, మెట్రో గురించి నువ్వు మాట్లాడింది తెలంగాణ ప్రజలు చూస్తారు. మెట్రో ఎవరి హయాంలో వచ్చిందే? మెట్రో రెండో స్థానంలో ఉండే హైదరాబాద్ 2010లో జైపాల్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉన్నప్పుడు మెట్రో వచ్చింది. మరి నీ 10 ఏళ్ళ హయాంలో ఏమైంది? 20వ స్థానానికి పోయింది మెట్రో. ఎల్ఎన్టీ నష్టానికి రావడానికి కారణమేంది? నీ 10 ఏళ్ళ హయాంలో నువ్వు పట్టించుకోక వాళ్ళకి ఇచ్చినటువంటి భూములలో వాళ్ళు కమర్షియల్ బిల్డింగ్లు కట్టుకోలేక, ఇంకోటి ఆ కోవిడ్ వచ్చినందుకు వాళ్ళు నష్టాలకు పోయిన వాస్తవం అది. దాన్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు. మేమేమో ఢిల్లీ చుట్టూ ముఖ్యమంత్రి గారు అటు గడ్కరీ గారిని, ఇటు ఖట్టర్ గారిని RRR కోసం, మెట్రో కోసం ఆయన పదే పదే పోయి ఆడ కలుస్తుంటే నువ్వు ఈడ కూర్చొని ఆ తాపీగా రెండు కాళ్ళు దాపుకొని చిట్చాట్ పెట్టి నీకు ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు? మీ హయాంలో మెట్రోని 20వ స్థానానికి తీసుకుపోయినావు. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ రెండో స్థానంలో ఉండే 2010లో. 2014 నుంచి 24 మీరు 23 మీరు అధికారంలో ఉన్నప్పుడు మెట్రో నష్టాల పాలైంది, మెట్రో 20వ స్థానానికి పోయింది. ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని మిగులు రాష్ట్రం నుంచి అప్పుల రాష్ట్రానికి ఎట్లా తీసుకుపోయారో, ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ని ఎట్లా ప్రమోట్ చేసిర్రో, ఈ రాష్ట్రంలో మెట్రో నెట్లో కూల్చిర్రో, ఈ రాష్ట్రంలో మీరు ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్లలో రిజర్వేషన్లు కూడా ఈరోజు ఆగడానికి బీసీ బిడ్డలకు తెలవాల్సింది ఏంటంటే వాళ్ళ అయ్య తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే.
ఇవన్నీ చెప్పడం మర్చిపోయి ఆడ కూర్చొని ఏదో మాట్లాడి వెళ్ళిపోతే సరిపోద్దని చెప్పి లాస్ట్కు సీఎం రేవంత్ రెడ్డి గారిని ప్రజలు ఎన్నుకుర్రు. సీఎం రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అయినాకనే మీరు ఎప్పుడు కూడా ఇక జీవితంలో కాంగ్రెస్ పార్టీ ఇక అధికారంలోకి రాదు, మీరు నియంత పాలన ఫస్ట్ నువ్వు ఇలా మొదలు పెట్టిందే నీ చిట్చట్ల రేవంత్ రెడ్డి గారు నియంత పాలన చేస్తున్నారు. నియంత పాలన చేసింది మీ అయ్యా. ఒక్కరోజు ప్రగతి భవన్కి రాలేదు, ఒక్కరోజు సెక్రటేరియట్కి రాలేదు, ఉన్న సెక్రటేరియట్ని గులగొట్టి ఎక్కడి నుంచి పరిపాలనను కూడా అందించిరో కూడా తెలియని పరిస్థితిని తెలంగాణ ప్రజలు చూసిరు మీ హయాంలో.